ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు.
బలవంతుడైన దేవుడు, దేవుడు, నిత్యుడగు తండ్రి,
చాలు చాలు చాలు. ఆయన ఎవరంటే బలవంతుడైన దేవుడు.
దేవుడు.
ఆ శిశువు ఎవరో కదా, ఆయన దేవుడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆ శిశువు ఎవరో కాదు, దేవుడు, దేవుడు, దేవుడు. ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ దేవుడు ఎలా ఉన్నాడు? యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం చదవండి. ఆ దేవుడు ఎలా ఉన్నాడు, ఎలా వచ్చాడు అక్కడ రాయబడి ఉంటుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం త్వరగా నాన్న. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. చూడండి ప్రియులారా, పద్నాలుగో వాక్యం, పద్నాలుగో వాక్యం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటి, మనం ఆయన మహిమను కనుగొంటిమి.
కనుగొంటిమి.
చూసారా తల్లి చెల్లి?